పెండింగ్ లో ఉంది. అంటే నాకు ఇప్పటివరకు అయితే మన సమాచారం అది ఏమన్నా ఉంటే మీరు చెప్పాలి. ఇది రిలీఫా లేదంటే ఒకవేళ ఈసీ కనుక పూర్తిగా బ్రేక్ చేస్తే మళ్ళీ కథ మొదటిగా అనుకోవాలి?
అంటే ఈసీ ఇప్పుడు సహజంగా డెసిషన్ ఏం తీసుకుంటుందో చూడాలి. ప్రాక్టికల్గా అయితే గనక ఇచ్చేయాలి ఎన్నికల సంఘం, ఇదే వీళ్ళు ఇచ్చారు కాబట్టి ఆదేశం, కోర్టు ఇచ్చింది కాబట్టి.
అంటే కోర్టు ఇచ్చిందని ఈసీ ఇవ్వాలని ఏమన్నా ఉందా?
అంతే ఖచ్చితంగా. అంటే కోర్టు ఇచ్చింది కాబట్టి ఈసీ ఇంకా సొంతగా ఏం చేస్తుంది?
అంటే ఇప్పుడు ఈసీదే ఫైనల్ అంటారు కదా కోర్టు ఆదేశించిన.
అది వేటిట్లలో అంటే ఎన్నికల నిర్వహణలో, పథకాల లాంటి వాటిట్లో ఈసీకి కాదు ఫైనల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈసీ చెప్పేసింది కోర్టుకి, ఈసీ ఆపమంది, ఆపమన్న దాన్ని కోర్టు ఆపమంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు ఫైనల్ అథారిటీ?
హ్మ్.
ఎన్నికల సంఘం ఒక అతన్ని గెలిచాడు అని డిసైడ్ చేశాక అతను లేదు అని చెప్పి కోర్టు తీర్పిచ్చినప్పుడు అవతల అతన్ని ఎమ్మెల్యేగా చేస్తున్నారు మళ్ళీ.
హ్మ్. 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 హ్మ్.
అంటే కోర్టు అనేది సర్వాధికారాలు ఉన్నది, చివరి అధికారం కోర్టుది.
ఓకే. హ్మ్.
కాబట్టి ఈసీకి అధికారం ఫైనల్ ఎప్పుడంటే అది నేను జోక్యం చేసుకోవడానికి వీల్లేదు.
హ్మ్.
ఇప్పుడు లైక్ నిన్న 2-3 ఇష్యూస్లో చెప్పింది ఈసీ, ఇది గాజు గ్లాస్ గుర్తు ఇష్యూలో ఈ దశలో జోక్యం చేసుకోవడానికి వీల్లేదని రాజ్యాంగంలో ఉన్నటువంటి సెక్షన్స్ ఉటంకించింది.
హ్మ్. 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 ఓకే.
అదేంటి అభ్యర్థులు, గుర్తులు, ఎన్నికల నిర్వహణ ఇట్లాంటి వ్యవహారాల్లో కోర్టు జోక్యం చేసుకోకూడదు,
అది ఈసీకే సర్వాధికారాలు, ఈసీదే ఫైనల్.
సర్వాధికారాలు ఉన్నాయి దాంట్లో ఈసీ.
హ్మ్.
అందుకని ఆ వాదన్ని కోర్టు కూడా అంగీకరించి సైలెంట్ అయిపోయింది.
అవును. అవును.
ఇండిపెండెంట్లకు ఇచ్చిన గాజు గ్లాస్ గుర్తు తీసేయమంటే.